ఆ గ్రామంలో మనుషులే చనిపోతలేరంటే, ఆ గ్రామంలో 30 సంవత్సరాల నుంచి కేవలం ఏడుగురు మాత్రమే మరణించారంటే అది ఎక్కడని వెళ్తే అది కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం rajamma thanda అనే ఒక గిరిజన గ్రామం అది. అక్కడ చాలా ఆచారాలు పద్ధతులు అన్నీ కూడా పాతకాలంలో మనం మన తాతలు ఏ విధంగా అయితే బతికేవాళ్ళు ఆ విధంగా వాళ్ళ జీవన శైలి ఉంది. ఒక ఇల్లుకు ఒక ఇల్లుకు చాలా గ్యాప్తో వాళ్ళు పొలాల మధ్యలో ఇల్లు కట్టుకొని చాలా ఒక ప్రకృతితో మమేకమై వాళ్ళు జీవిస్తున్నారు.
వ్యవసాయం పని చేసుకుంటాము. ఈ మాకు ఇదే మాకు పని. ఈ గాలి తగిలితేనే మాకు ఇది యారంగా ఉంటాము. అందుకొరకు మాకు రోగాలు రావు. మాకు ఇప్పటిదాకా కరోనా లేదు.
ఈ గ్రామానికి వచ్చి చూస్తే అర్థమైంది ఇక్కడ ప్రకృతి ఎంత అందంగా ఉందో, ఎంత ఆహ్లాదంగా ఉందో. వారి జీవన విధానం కూడా ఆ ప్రకృతితో ముడిపడి ఉంది కాబట్టి వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది ఎక్కువ ఉంది. కాబట్టి ఇక్కడ వృద్ధులు అనేటోళ్ళు చాలామంది ఉన్నారు, మరణాలు తక్కువ ఉన్నాయి. ఇదే ఈ గిరిజన గ్రామం యొక్క ప్రత్యేకత.
మొత్తం ఇప్పుడు మా తాత 100 ఏళ్ళు, 100 ఏళ్ళు. ఈడ ఒక ఇల్లు ఉన్నది ఇటు, ఆడ ఓ 80 ఉంటుంది. ముంగడ ఒక ఇల్లు ఉంటుంది, అక్కడ ఓ 75 అట్లా. మా నానమ్మకు కూడా ఓ 60 ఉంటుంది.
ఎట్లా ఇది కారణమైంది ఇట్లా ఉండడానికి?
కారణం వాతావరణం, మక్క రొట్టెలు, వేడి నీళ్ళు, ఫిల్టర్ వాటర్ తాగం, ఇట్లా తినడం మక్క రొట్టె, అల్లం వెల్లిపాయ, ఇంకా మన పేస్ట్ రుద్దుకొని అల్లం, మన ఉల్లిగడ్డ రుద్దుకొని తింటాం.
తింటున్నాము. ఇక ఉల్లిగడ్డ కారము, ఎల్లిగడ్డ కారము.
అమెజాన్ అడవుల నుంచి ఒక 25% ఉందేమో మాకు గాలి అటువంటిది అని నాకు అనిపిస్తుంది.
హ్మ్. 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 అదే ఎక్కువ సంవత్సరాలు బతకడానికి కారణం.
ఆ గాలి ఉందేమో అని నాకు అనిపిస్తుంది.
హ్మ్.
కట్టెల పొయ్యి మీద ఏమో వంట చేసుకుంటాం. మేము రొట్టెలు చేస్తాము.
హ్మ్.
రొట్టెలు కట్టెల పొయ్యి మీద రొట్టెలు చేసుకుని మేము తింటాం.
హ్మ్.
రొట్టెలు లేకుంటే మేము బతికాం.
హ్మ్.
గట్క తింటాం, రొట్టె తింటాం.
హ్మ్.
గ్యాస్ పొయ్యి ఎక్కువ వాడాం.
హ్మ్.
ఈ కళ్ళు ఆ కళ్ళు తాగాం.
హ్మ్.
మేము జంగల్లో ఉన్నోళ్ళం.